హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు నాటుకోడి పచ్చడి పట్టబోతున్నాను. 2 కేజీలు నాటుకోడి అండి. ఇది చాలా ఈజీగా పట్టేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. నాటుకోడిని శుభ్రంగా కడిగి 2 స్పూన్లు ఉప్పు, 1 స్పూన్ పసుపు వేసి కుక్కర్లో 12 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించాను. ఈ పచ్చడికి కావలసిన మసాలా కోసం 2 కేజీలు నాటుకోడి చికెన్ కదా, 8 స్పూన్లు ధనియాలు, 4 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు జీలకర్ర, అలాగే ఒక 20 లవంగాలు, దాల్చిన చెక్క, ఒక 5 యాలకులు, 1 స్పూన్ మెంతులు. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ మీద ఇలా మూకుడు పెట్టుకుని ఈ మసాలా అంతా వేయించుకుందాం. ముందుగా ధనియాలు వేసుకుందాం. ఇప్పుడు దీనిలో ఆవాలు వేసుకుందాం. వీటన్నింటిని సిమ్లో మాత్రమే వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు మెంతులు వేసుకుందాం. ఇవి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. జీలకర్ర వేసుకుందాం. అలాగే లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు ఇవన్నీ చక్కగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయి. వీటిని చల్లారబెట్టుకుని మిక్సీలో మెత్తని పొడిలా చేసేసుకుందాం. స్టవ్ మీద ఇలా మూకుడు పెట్టుకుని వేరుశనగ నూనె పోసుకోవాలి. 2 కేజీలు చికెన్కి కేజీ వేరుశనగ నూనె పడుతుంది, పోసేసుకోవాలి. కుక్కర్లో ఉడికించిన చికెన్ ఉంది కదా, ఇది వేసేసి వేయించుకోవాలి. దీన్ని 2 సార్లుగా వేసి వేయించుకుందాం. నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడూ కూడా వేరుశనగ నూనె అయితేనే బాగుంటుంది. ఈ చికెన్ ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. చూసారా, చక్కగా వేగింది. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం.
మొత్తం అన్ని తీసేసుకుని ఇంకా ఉన్నది కూడా వేయించేసుకుందాం. ఇది కూడా వేసేసుకుందాం. దీన్ని కూడా చక్క ఎర్రగా వేయించేసుకుందాం. ఇది కూడా వేగిపోయింది, దీన్ని కూడా తీసేసుకుందాం. ఇలా మొత్తం అంతా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలో 10 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీన్ని బాగా వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి ఎర్రగా వేగిపోవాలి. దీనిలో కాస్తంత కరివేపాకు కూడా వేసుకోవాలి. సిమ్లోనే చక్కగా వేయించుకోవాలి, అడుగు పట్టకుండా. అల్లం వెల్లుల్లి ఏమాత్రం పచ్చిగా ఉండకూడదు, చక్క ఎర్రగా వేగిపోవాలి. అలా అయితేనే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అల్లం వెల్లుల్లి వేగింది, చక్కటి స్మెల్ వస్తుందండి. చూసారా ఎలా ఎర్రగా వేగిందో, ఎలా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం వేయించి పెట్టిన చికెన్ వేసేసుకుందాం. ఇదంతా బాగా కలుపుకోవాలి. దీనిలో 4 స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. చికెన్ ఉడికించేటప్పుడు 2 స్పూన్లు వేసాం కదా, చూసుకుని వేసుకోవాలి. కావాలంటే తర్వాత వేసుకోవచ్చు చూసుకొని. మసాలా తయారు చేసాం కదా, ఆ మసాలా అంతా వేసేసుకోవాలి. అలాగే 10 స్పూన్లు కారం. కారమైనా ఉప్పైనా ఏది తగ్గినా తర్వాత చూసుకున్నాక వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలుపుకోవాలి. చూసారా చక్కగా నురగొస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దీన్ని చల్లారబెట్టుకుందాం. బాగా చల్లారిపోవాలి. అప్పుడు నిమ్మరసం వేసుకుందాం. ఈ నిమ్మకాయలని గింజలు లేకుండా రసం తీసుకుందాం. 2 కేజీలకి 10-12 నిమ్మకాయలు అయితే సరిపోతాయి. చూసుకుని వేసుకోవచ్చు. వీటిని రసం తీసుకుందాం. ఇది చల్లారిపోయింది. ఇప్పుడు దీనిలో నిమ్మరసం వేసుకుందాం. నేను 13 కాయలు తీసాను. చిన్న చిన్న కాయలండి, పెద్ద కాయలు అయితే కనుక 10-12 అయితే సరిపోతాయి.
ఇదంతా బాగా పులుపు అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అంతే అండి, చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. అది కూడా నాటుకోడి పచ్చడి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.